హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. నేను మీ అనూష.
Mega family WhatsApp group నుంచి అల్లు అర్జున్ ఎగ్జిట్ కారణాలు ఏంటో తెలుసుకోవాలంటే ఈ వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూసేయండి. మెగాస్టార్ చిరంజీవి కుటుంబంలోని వివాదాలు ఇప్పట్లో చల్లారేలా కనబడడం లేదు. నివురుగప్పిన నిప్పులు అప్పుడప్పుడు బయటకు పేలుతూనే ఉన్నాయి. మెగా ఫ్యామిలీ వాట్సాప్ గ్రూప్ నుంచి అల్లు అర్జున్ ఎగ్జిట్ అవడంతో సోషల్ మీడియాలో అభిమానులు రచ్చ చేస్తున్నారు. అభిమానులు మొత్తం సోషల్ మీడియాలో ఎక్కడ చూసినా ఈ సంగతి గురించే డిస్కషన్ చేస్తున్నారు. అల్లు అర్జున్ నంద్యాల నుంచి వైసీపీ తరపున ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్న రవిచంద్ర కిషోర్ రెడ్డి ఇంటికి వెళ్లి మద్దతును ప్రకటించారు. దీనిపై మెగా సోదరుడు నాగబాబు కూడా ట్వీట్ చేశారు. ప్రత్యర్థులకు పనిచేసేవాడు మనవాడైనా పరాయివాడే అవుతాడు, పరాయివాడై ఉండి మనతో పనిచేస్తుంటే మనవాడే అవుతాడు అంటూ సోషల్ మీడియాలో నాగబాబు ట్వీట్ చేశారు. ఇది ఖచ్చితంగా అల్లు అర్జున్ గురించే చేశాడంటూ వార్తలు కూడా వచ్చాయి. వైసీపీ నుంచి పోటీ చేసే వారికి అల్లు అర్జున్ తన మద్దతును ప్రకటించడంతో నాగబాబు జీర్ణించుకోలేకపోయాడు. తన కోసమే సోషల్ మీడియాలో ఈ ట్వీట్ చేశారని అభిమానులు చెప్పుకుంటున్నారు. నాగబాబు చేసిన ట్వీట్ ఎవరూ ఖండించకపోవడంతో దీనితో అనుమానాలు ఇంకా పెరిగాయి. నాగబాబు చేసిన ట్వీట్ కి 2 రోజుల తర్వాత అల్లు అర్జున్ ట్విట్టర్ అకౌంట్ నుంచి ఒక మెసేజ్ వచ్చింది. ఈ మెసేజ్ ఇప్పుడు సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతుంది. అదేంటంటే, మా తాత లేకపోతే బాపట్లలోని సైకిల్ షాపులో పంక్చర్లు వేసుకునేవాడి అంటూ అందులో ఉంది. అయితే నిజంగా ఈ మెసేజ్ బన్నీ అకౌంట్ నుంచి వచ్చిందా, లేదంటే అల్లు అర్జున్ ఫ్యాన్స్ ఎవరైనా క్రియేట్ చేశారా అనే దానిపై స్పష్టత రాలేదు. దీనిపై అల్లు అర్జున్ కూడా ఇంకా స్పందించకపోవడంతో అనుమానాలు ఇంకా బలపడ్డాయి. సోషల్ మీడియాలో అల్లు అర్జున్ అభిమానులు నాగబాబును ట్రోలింగ్ చేశారు. తాజాగా దీనికి సంబంధించిన ఒక న్యూస్ ఇప్పుడు సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతుంది. మెగా కుటుంబంలోని హీరోలు ఇంకా కుటుంబ సభ్యులందరూ కలిసి ఒక వాట్సాప్ గ్రూప్ ను క్రియేట్ చేశారు. ఈ గ్రూప్ లో ఎవరికి వారు వారి సినిమాల గురించి ఇంకా ఇతర విషయాల గురించి, వ్యక్తిగత విషయాల గురించి అందులో పోస్ట్ చేసుకుంటారు. అందరూ కమ్యూనికేట్ అవుతూ ఉంటారు. ఏమైనా ఫంక్షన్లు ఉన్నా అందులో పోస్ట్ చేస్తూ ఉంటారు. తాజాగా ఈ వాట్సాప్ గ్రూప్ నుంచి అల్లు అర్జున్ ఎగ్జిట్ అయినట్లు తెలుస్తుంది. ఈ ఫ్యామిలీ వాట్సాప్ గ్రూప్ నుంచి అల్లు అర్జున్ ఎందుకు ఎగ్జిట్ అయ్యారు అనేది మాత్రం కారణాలు తెలియడం లేదు. దీంతో మెగా కుటుంబానికి ఇంకా అల్లు కుటుంబానికి దూరం బాగా పెరిగిపోతుంది అంటున్నారు అభిమానులు. ఇంకా అల్లు అరవింద్ మాత్రం అటు ఇటు చెప్పలేక సతమతమవుతున్నట్లు తెలుస్తుంది.
ఇలాంటి ఎప్పటికప్పుడు ఇంట్రెస్టింగ్ అప్డేటెడ్ వీడియోస్ కోసం నా channel Anusha's updated videos like చేయండి, ఫాలో అయిపోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.